కైంకర్యాలో నిత్యం ఉపయోగించే పాలు, పెరుగు, నెయ్యి, వెన్న వంటి పదార్థాలను ఈ గిరిజాతికి చెందిన గోవుల నుంచే ఎస్వి గోశాల అధికారులు తీస్తూ ఉంటారు. అయితే ఈ గిరిజాతికి చెందిన గోవులు మహారాష్ట్ర, రాజస్థాన్, గుజరాత్ ప్రాంతంలో నుంచి కూడా టీటీడీ అధికారులు వీటిని తెప్పించారు. వీటి ప్రత్యేకత ఇది ఎక్కువ పాలు ఉత్పత్తి చేయడమే కాకుండా బంగారు రంగును కూడా పొంది ఉంటుంది. చెవులు, తోక కూడా పొడుగ్గా ఉంటుంది. ఎంత ఇటు ఉష్ణోగ్రతనైనా తట్టుకోగలే శక్తి ఈ ఆవులు కలిగి ఉంటుంది. అదే రోజు కూడా స్వామివారికి కావలసిన పాలు, పెరుగు, వెన్న వంటివి కూడా ఈ గోవుల నుంచే కూడా అధికారులు పంపిస్తూ ఉంటారు. రోజుకు 70 నుంచి సుమారు 140 లీటర్ల పాలను కూడా స్వామివారి కైంకర్యాలకు ఈ గిరిజాతి చెందిన గోవుల నుంచే తీసుకొని ఉపయోగిస్తూ ఉంటారు. స్వామివారికి చేసే నవనీత సేవలో కూడా వెన్నను కూడా తిరుమలలోని ఎస్వి గోశాలలో ఈ గిరిజాతికి చెందిన ఆవు పాలతోనే స్వయంగా తయారు చేసి స్వామివారికి కూడా పంపించే పరిస్థితి అయితే ప్రస్తుతం తిరుమలలో ఉంది.